మొదటి స్థానము లేకపోతే శిరస్సు క్రీస్తు వారు అయి మాత్రమే ఉండాలి, వేరేది ఏది ఉండకూడదు. ఉదాహరణకి మనకు ఆదికాండం 22వ అధ్యాయంలో అబ్రహాం గారితో దేవుడు మాట్లాడతాడు. ఏమని మాట్లాడుతున్నాడు అక్కడ? ఈ విషయం తెలుసు, కొద్దిగా ఒకసారి ఫాస్ట్గా చూసే ప్రయత్నం చేద్దాం. 22వ అధ్యాయంలో 2వ వచనాన్ని చదువుతాను. అప్పటిదాకా అబ్రహాం గారు దేవుని పట్ల కలిగి ఉన్న శ్రద్ధ, ఆసక్తి, భక్తి మనకు తెలుసు. దేవుడు ఏది చెప్తే అది చేశాడు. 25 సంవత్సరాలు దేవుడు చెప్పిన పనులన్నీ చేసుకుంటూ వెళ్ళాడు. కుమారుణ్ణి ఇచ్చిన తర్వాత, కుమారుని ఒక్కగానొక్క కుమారుణ్ణి ఇచ్చిన తర్వాత అబ్రహాం గారు ఇస్సాకుతో సమయం గడపడము, ప్రేమించడము, తనతో ఆనందించడము ఎక్కువైపోయింది. కుమారునితో సమయం గడుపుతున్నాడు. కుమారునితో ఉన్న సంబంధాన్ని బలపరుచుకుంటూ తనతో ఉన్న ఆ రిలేషన్ని ఎంజాయ్ చేస్తున్నాడు అబ్రహాం గారు. కానీ దేవుడికి మరి ఒక రకంగా చెప్పాలంటే అది నచ్చలేదేమో. దేవునికి అది నచ్చలా. నేను చెప్పింది కదా వినాలి, నాతో కదా సమయం గడపాలి. దేవుడు ఏం కోరుకుంటున్నాడు ఆలోచన చేద్దాం. అక్కడ మాట్లాడుతున్న మాట కూడా అదే. నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకుని. ఏం చేస్తున్నాడు? నీవు ప్రేమించే ఇస్సాకు. యాక్చువల్గా నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు? ఇస్సాకును ప్రేమిస్తున్నావు అని కదా మాట్లాడుతున్నాడు దేవుడు. నన్ను ప్రేమించట్లే కదా, ఇప్పుడు ఎక్కువగా నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావు, నీ కుమారుని ప్రేమిస్తున్నావు, నీ కుమారునికి ప్రథమ స్థానం ఇస్తున్నావు, మొదటి స్థానాన్ని ఇస్తున్నావు, తనతో సమయం ఎక్కువగా గడుపుతున్నావు, నాతో సమయం గడప తక్కువైపోయింది కదా. నాకు మొదటి స్థానం ఇవ్వాలి, కానీ నీ కుమారునికి మొదటి స్థానం ఇస్తున్నావు. నీ కుమారు నువ్వు ప్రేమించే నీకు ఉన్న ఒక్కగానొక కుమారుడు, ఆయనతో నువ్వు ఆయన్ను ప్రేమిస్తున్నావు. అంటే దేవునికి ఒక రకమైన ఏమొచ్చిందనొచ్చు మన భాషలో కదండి. దేవుడు సహించలేకపోతున్నాడు మధ్యలో కుమారుడు రావడం కదండి. మధ్యలో ఎవరు రాకూడదు. విశ్వాసికి దేవునికి, సంఘానికి దేవునికి మధ్యలో ఎవరు ఉండకూడదు. ఎవరు ఉండకూడదు, గ్యాప్ ఉండకూడదు. వాళ్ళిద్దరు మాత్రమే ఎప్పుడు అంటుగట్టబడి ఉండాలి. దేవుని ఉద్దేశం అదే. కానీ పరిశోధించడానికి చిన్న ప్రయత్నం చేశాడు. చూద్దాం, నన్ను నిజంగా ప్రేమిస్తున్నాడా లేకపోతే తన కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడా? ఎవరు గెలిచారు? అబ్రహాం గెలిచాడు కదా. దేవుడు పరీక్షించాడు, ఏమాత్రం మారు మాట్లాడకుండా బలి ఇవ్వడానికి వెళ్ళిపోయాడు కదా. ఆ మాటనే మరి తనే అప్రూవ్ చేస్తున్నాడు ఆ మాట. 13వ వచనంలో, 12వ వచనంలో దేవునికి నువ్వు భయపడేవాడు, దేవునికి మొదటి స్థానం ఇచ్చేవాడు, దేవుణ్ణి ప్రేమిస్తున్నవాడు నువ్వు. ఎవరికి స్థానం ఇస్తున్నానని ప్రూవ్ చేసుకున్నాడు అబ్రహాం గారు? దేవునికే. అబ్రహాం గారు కూడా ఇష్టపడట్లా. అబ్రహాం గారికి దేవునికి మధ్యలో ఎవరు రావడానికి ఇష్టపడట్లా. ఆయన కూడా కదా కుమారుణ్ణి ఇష్టపడుతున్నాడు, కానీ కుమారుణ్ణి దేవుని కంటే ఎక్కువగా ఇష్టపడట్లా కదా. దేవునికి అంటే కుమారునికి స్థానాన్ని ఇస్తున్నాడు తన హృదయంలో, కానీ దేవుని కంటే ఎక్కువ స్థానం ఇవ్వట్లా. దేవునికే ప్రథమ స్థానాన్ని ఇస్తున్నాడు అబ్రహాం గారు. అందుకనే కుమారుణ్ణి కూడా ఇవ్వడానికి ఇష్టపడ్డాడు, బలి ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. దేవునికి ఇది కావాలి కదా. దేవుడికి మొదటి స్థానం ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అబ్రహాం గారు ప్రూవ్ చేసుకున్నాడు అది.